ఒక ప్రశాంతమైన గ్రామంలో సూర్యుడు తళుక్కుమంటూ ఉదయిస్తున్నప్పుడు అన్ని జంతువులు మెల్లగా లేవడం ప్రారంభించాయి. వాటిలో ఒకటి గౌరీ అనే తెల్లని ఆవు ఒక కలతో జీవించింది. తనకెంతో ఇష్టమైన కూరగాయలు తానే పండించాలనే ఆశ. గౌరీ తన చిన్న గాలివాసి టోపీ పెట్టుకుని, చిన్న బుట్ట తీసుకుని పొలానికి నడిచింది. శ్రమ చేస్తే ఏ జంతువైనా రైతు కావచ్చని ఆమె నమ్మింది. తన బలమైన కాళ్లతో గౌరీ నేలను దున్నడం ప్రారంభించింది. పక్కన పక్షులు చిమ్మ చిమ్మమంటూ ఆమెకు శుభాకాంక్షలు చెప్పాయి. గౌరీ జాగ్రత్తగా టమాటా, క్యారెట్, పాలకూర విత్తనాలను నాటింది. తరువాత వాటిని మట్టితో కప్పి నీళ్లు పోసింది. ప్రతిరోజు గౌరీ మొక్కలకు నీళ్లు పోసింది. మాలిన్యాలను తీయింది. మొక్కలు ఎదుగుతుంటే ఆమె ముఖంలో చిరునవ్వు మెరిసింది. కొన్ని వారాల తరువాత పొలం నిండా కూరగాయలతో కళకళలాడింది. గౌరీ ఆనందంతో వాటిని కత్తెర చేసి బుట్టలో వేసింది. గౌరీ తన పంటను ఒంటరిగా తినలేదు. ఆమె అన్ని జంతువులను పిలిచి ఒక పెద్ద విందు ఏర్పాటు చేసింది. అందరూ ఆనందంగా భోజనం చేశారు. ఆ రోజు నుండి గౌరీ గ్రామంలో మొట్టమొదటి ఆవు రైతు అయ్యింది. ఆమె శ్రమ, ప్రేమ ఉంటే ఏదైనా సాధ్యమేనని చూపించింది. మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.